హలో, నమస్తే అండి అందరికీ. నేను కవిత ఢిల్లీ నుంచి. నేను ఈరోజు ఒక ముఖ్యమైన వీడియో చెప్పాలి అనుకుంటున్నాను. నేను చెప్పే రెమెడీస్ అన్నీ చాలా విచిత్రంగా ఉంటాయండి, దయచేసి అందరూ ఏమనుకోకండి. కానీ నేను ఇక్కడ నేర్చుకున్న మాత్రమే నేను మీకు చెప్పగలను. అందుకనేసే ఈ వీడియో నేను అందరి కోసం చేస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రతి ఒక్కటి చేసే వీడియోలు కన్ఫర్మ్గా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి, కానీ టైం పడుతుంది కొంచెం, సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు. ఇప్పుడు చెప్పే వీడియో మాత్రం కంపల్సరీగా టైం పడుతుంది. ఎందుకంటే నేను అలాంటి వీడియోసే చేస్తాను. చిన్న చిన్న రెమెడీస్ చేసి అదైపోతుంది ఇదైపోతుంది అంటే అవన్నీ కావు, వేస్ట్ మాటలు. మనం ఎంత కష్టపడి రెమెడీస్ చేస్తామో దానికి ప్రతిఫలం కూడా ఉంటుంది. నేను ఈరోజు చెప్పే వీడియో ఏంటంటే, సారీ నాకు కొంచెం మధ్య మధ్యలో తెలుగు మర్చిపోతాను, ఏమన్నా తప్పు ఉంటే సారీ. నేను ఈరోజు చేసే వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి అని ఒక ఆశ, కల. కొంతమందికి ఇల్లు కుదరటం లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఇల్లు కట్టలేకపోతున్నాము, లేదంటే స్థలం తీసుకోలేకపోతున్నాము అనే సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఈ వీడియో. ఎవరికైనా సరే, ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరైనా చేయొచ్చు. ఏ కులం వాళ్ళైనా ఏ జాతి వాళ్ళైనా ఈ వీడియో చేయొచ్చు, సారీ ఈ రెమెడీస్ చేయవచ్చు. నేను చెప్పేదామంటే ఇది మీకు కనిపిస్తుంది కదా ఇటుక, ఎర్ర ఇటుకే, మామూలుగా మనం ఇల్లు కడతామే ఆ ఇటుక అనమాట, సరేనా? నేను ఎందుకంటే వీడియోలో అర్థం కావడం కోసం నేను ఇటుకనే తెచ్చిపెట్టినాను అనమాట. దీన్ని చూపించే మీకు వీడియో చేస్తున్నాను. ఈ ఇటుక ఎవరికైనా సరే ఇల్లు లేకుండా బాధలు పడే వాళ్ళు, వాళ్ళ సొంత ఇల్లు కావాలి అని అనుకుండే వాళ్ళు ఈ రెమెడీ తప్పకుండా చేయండి. కానీ నేను చెప్పే మాటలన్నీ జాగ్రత్తగా కూడా వినండి. ఎవరికైనా సరే ఇలాంటి సమస్యలు ఉంటే, ఇల్లు కుదరకోకుండా లేదంటే ఇల్లు కట్టుకోలేకుండా బాధల్లో ఉంటే, ఎన్నేళ్ళైనా కూడా ఇల్లు కుదరకుండా ఇల్లు స్థలాలు కానీ స్థలం కూడా వస్తుంది ఇంట్లో అని ఎవరికైనా బాధలు ఉంటే ఇలాంటి ఇటుకలు ఏ కులం వారైనా సరే, నేను చెప్తున్నాను, ఏ కులం వారైనా సరే ఇలాంటి ఇటుకలు ఉంటాయి కదా మన ఊర్లో, అవి దానం చేయాలి. ఎప్పుడు? మంగళవారం మాత్రమే. ఒక్కసారే చేయాలి. మీ లైఫ్లో ఒకే ఒక్కసారి చేసి వదిలేయాలి. మళ్ళీ కాలేదని చెప్పి మళ్ళీ తొందరపడి వెంట వెంటనే రెండు మూడు సార్లు ఈ రెమెడీ అయితే అస్సలు చేయకూడదు. లైఫ్లో ఒక మనిషి ఒకేసారి చేయాలి, లేదంటే జరగదనమాట. సరేనా? నేను చెప్పే ప్రతి మాట వినండి. ఈ ఇటుకలు మనకు ఎంత స్తోమత ఉంటే అంత, ఒక బండెడి ఇటుకలు కానీ యాభై కానీ ఇరవై కానీ మనకి ఎంత స్తోమత ఉంటే అంత, ఇరవై ఇటుకలు కానీ ముప్పై కానీ యాభై కానీ దానికి లెక్కంటూ ఏమీ లేదు. పేదవారైతే మీకు తోచినంత ఇటుకలు మీరు దానం చేయొచ్చు. ఎక్కడ చేయాలి? ఏదైనా మసీద్, ముస్లిమ్స్ అయితే ఎవరైనా సరే, దాంట్లో మన తెలుగు వాళ్ళైనా కూడా హిందువులు కూడా చేయొచ్చు. మస్జిద్ కానీ గుడి కానీ, ఏ దేవుడి గుడి అయినా పర్వాలేదు, గుడి కానీ మస్జిద్ కానీ, స్కూలు, పిల్లల స్కూలు, ఎవరైనా పిల్లలకు స్కూల్ కడుతూ ఉంటే, పేదవాళ్ళకి ఎవరైనా స్కూల్ కట్టిస్తూ ఉంటే అక్కడ మీకు తగినంత సహాయం మీరు ఇటుకలు మాత్రమే చేయాలి. ఇంకే వస్తువులే, మళ్ళీ సిమెంట్ అంట వంటి వంట అవేం అవసరం లేదు. ఈ ఇటుకలు మీకెంత స్తోమత ఉంటే అంత గమ్మున వాళ్ళకి ఇచ్చేసి రండి. మంగళవారం మాత్రమే చేయాలి, ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. మంగళవారం మాత్రమే, రాత్రిలో మాత్రం అస్సలు ఇవ్వకూడదు. సూర్యుడు ఎప్పుడు ఉంటాడో సూర్య ఉదయం తర్వాత సూర్యాస్త లోపలనే వెలుగులోనే ఇవ్వాలి, ఓకేనా? మబ్బులో కానీ సంధ్య టైం కానీ అస్సలు ఇవ్వకూడదు. సూర్యుడు ఎప్పుడు ఉంటాడో అంత లోపుగానే ఇవ్వాలి. ఒకవేళ కుదరకపోతే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం ట్రై చేయండి, కానీ ఒక్కసారే చేయాలి. లైఫ్లో ఒకే ఒక్కసారి ఒక మనిషి ఇవ్వాలి, మళ్ళీ మళ్ళీ ఇవ్వకూడదు, సరేనా? ఎవరైనా సరే మస్జిద్ కానీ మందిరం కానీ పిల్లల స్కూల్ కానీ ఏ దేవుడు గుడి కడుతున్నా సరే అది ఏం సంబంధం లేదు. ఏ దేవుడు గుడి కట్టినా పిల్లల స్కూల్ కానీ, నేను పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే ఇది చేసిన ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా ఇల్లు కానీ స్థలం కానీ మీరు ఖచ్చితంగా కొనుక్కుంటారనమాట. అందుకనే నేను మాట మాటికి చెప్తున్నాను. మీరు వెళ్ళి నేను సహ మస్జిద్ కానీ గుడి కానీ స్కూల్ పిల్లలు కానీ స్కూల్ కడుతుంటే మీరేమని చెప్పాలి, ఏదో నేను సహాయం చేయాలనుకుంటున్నాను, నాకు తగినంత ఈ ఇటుకలు నేను ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి ఇచ్చేయండి, అంతే. ఇంకేమి చెప్పొద్దండి వాళ్ళకి.
స్కూల్ కడుతున్నారా, గుడి కడుతున్నారా, లేదా మస్జిద్ కడుతున్నారా, నాకు తగినంత సహాయం నేను చేయాలనుకుంటున్నాను. ఇన్ని ఇటుకలు నేను ఇవ్వాలనుకుంటున్నాను. మంగళవారం మంగళవారం గుర్తు పెట్టుకుంది మెయిన్ మనకు మంగళవారం. మంగళవారం వెళ్ళి అక్కడ ఇచ్చేసి గమ్మున వచ్చేయండి. ఇంకేమి వాళ్ళతో ఏమీ మాట్లాడుకోకండి, ఏది కూడా చెప్పకండి. గమ్మున ఇచ్చేసి తిరిగి మీ ఇంటికి వచ్చేసి మళ్ళీ మర్చిపోండి. మేము దానం ఇచ్చినాము అది ఇది అని మీకు అస్సలు ఉండకూడదు. ఇంకోటి దీంట్లో ఏం విచిత్రం అంటే, కొంతమంది గుడి కానీ స్కూల్ కానీ కడతామని చెప్పేసి కట్టరనమాట. ఇది సేమ్ టు సేమ్ నాకే జరిగింది. ఇది నేను ఇచ్చాను, అది గుళ్ళో ఇచ్చిన తర్వాత ఆయన చాలా రోజులుగా ఇటుకలు అస్సలు యూజే చేయలేదన్నమాట ఆయన. అందుకనేసి నాకు కూడా కొంచెం లేట్ అయింది. నేను నా రియల్గా నాకు జరిగింది నేను చెప్తున్నాను. అది ఆయన మనము ఇచ్చిన ఇటుకలు ఉపయోగపడాలి, వాళ్ళు కట్టాలి వెంటనే. మీ ఇటుకలు వెంటనే కట్టేసినారనుకోండి మీకు వెంటనే అన్నీ జరిగిపోతాయి. లేదంటే మళ్ళీ ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరం అలాగే పెట్టేసి కట్టకుండా గమ్మున ఉన్నారనుకోండి, మీ పని కూడా అలాగే లేట్ అవుతుంది. నేను ఇచ్చిన చోట గుళ్ళో ఆయన సంవత్సరం వరకు దాన్ని యూజ్ చేయలేదన్నమాట. రెండు మూడు ఇటుకలు పెట్టి ఏదో తొట్టిలాగా కట్టారు, తర్వాత ఆయన కట్టలేదు పండితుడు. అది కనీసం రెండేళ్ళు రెండేళ్ళు ఎనిమిది మూడేళ్ళు పట్టింది ఆయనకు ఆ ఇటుకలు గోడ కట్టేదానికి. అది కొంచెం గమనించుకోండి. ఎక్కడ తొందరగా కడుతూ ఉంటారో అక్కడే దానం చేయండి. ఎవరైనా ఆహా కడతాం కడతామని చెప్పి అంటా ఉంటే మీరు పోయి ఇచ్చే కాకండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళా కట్టుకోకుండా డ్రాప్ చేసినారనుకోండి, మీ పని కూడా అంతే లేట్ అవుతుంది. మళ్ళీ మీరు చూస్తూ ఉండాల, అరే మన ఇటుకలు ఎప్పుడు ఈ గోళ్ళకి ఎక్కిస్తారా. మీరు ఇటుకలు చేసిన దానం చేసిన ఇటుకలు గోడలు కట్టాలి. ఊరికే మనం ఇచ్చేసి వచ్చిన తర్వాత కూడా కాదు. ఇది నా లైఫ్లోనే జరిగింది నాకు. మనం ఆడిచ్చే వస్తే వాళ్ళు కట్టకుండా సంవత్సరాలు రెండేళ్ళు అట్లే పెట్టేసినారనుకోండి, ఆ ఉపాయం అస్సలు పనికిరాదు. అందుకనేసి ఈ విషయం జాగ్రత్తగా వినండి. ఎవరు కూడా స్టార్ట్ చేసినారనుకోండి, ఎక్కడైనా సరే ఎక్కడ స్టార్ట్ చేసి కడతా ఉంటారో అక్కడే ఇవ్వండి. లేదంటే వెతకండి ఇంకా వేరే చోట ఎవరైనా కడుతున్నారేమో, సో అప్పుడే ఇవ్వండి, సరేనా? నా ఉపాయాలు విచిత్రంగానే ఉంటాయి, కానీ చేసిన వాళ్ళకి మాత్రం కంపల్సరీగా జరుగుతాయి. నేను మన ఆంధ్ర వాళ్ళకి మంచి జరగాలని నేను చేస్తున్నాను. నేను హిందీలో అయితే అస్సలు వీడియోస్ చేయను, ఎందుకంటే నాకు మన ఆంధ్ర వాళ్ళంటే అభిమానం. అందుకనేసి నా నా ఉపాయాలు మన ఆంధ్ర వాళ్ళకి పనికొస్తే నాకు సంతోషం. సరేనా? ఓకే అండి. అర్థం కాకపోతే మళ్ళీ మీరు రిపీట్ చేసి వీడియో చూడొచ్చు. సరేనా? మగరు బాధల్లో ఉండలు చేస్తే మాత్రం తప్పకుండా నేను చెప్పినట్టుగానే మీ ఇటుకలు గోడలకు ఎక్కితేనే మీ పని అవుతుంది. లేదంటే వాళ్ళు అట్లే పెట్టేసినారనుకోండి, మళ్ళీ ఆమె చెప్పింది మనకి ఇల్లు జరగలేదు ఏమిటంటే అవి మళ్ళీ నాకు సంబంధం లేదు. అందుకనే నేను చెప్తున్నాను. అది కూడా మీరు చూస్తూ ఉండండి, ఏడని మీరు దానం ఇచ్చి వచ్చినాక వాళ్ళు కట్టినారా లేదనేసి. వాళ్ళు ఎంత తొందరగా మీ ఇటుకలు చేసి వాళ్ళు గోడలు కట్టినారనుకోండి, అంత తొందరగా మీకు కుదురుతుంది స్థలం కానీ ఇల్లు కానీ. లేదంటే ఎంత లేట్ వాళ్ళు గోడలు కడితే అంత లేట్ మీకు ఇల్లు స్థలం వస్తుంది. అది మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సరే అండి. ఈ ఇటుకతోనే ఇంకో ఉపాయం చెప్తాను నేను. ఇప్పుడు కాదు, నేను రియల్గా చూపిస్తాను. పెళ్ళి కాని వాళ్ళకి చాలా ఏళ్ళ నుంచి పెళ్లి సంబంధాలు, పాపం అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదరవు. ఆ పెళ్ళిళ్ళు జరగటానికి ఈ ఇటుకతోనే మంచి ఉపాయం ఉంది. అది నేను తం అది నేను కంపల్సరీగా చేస్తాను, చూడండి. సరేనా? ఆ ఇటుక ఉపాయం కూడా చేసిన తర్వాత పిల్లలకు పెళ్ళిళ్ళు జరుగుతాయి ఖచ్చితంగా. నేను అది చేస్తాను తొందరగా, మీకు రియల్గా అంతా చూపిస్తాను ఎలా చేయాలని. సరేనా? ఓకే అండి, బాయ్.